తిరుమలలో శ్రీ వేంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. వేడుకల్లో భాగంగా నిన్న సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. మలయప్ప స్వామి పెద్దశేష వాహనంపై తిరుమల మాడవీధుల్లో ఊరేగారు. ఈ ఉదయం చిన్నశేష వాహనం, సాయంత్రం హంస వాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు.
చెయ్యడం కోసం తన సంతానమైనటువంటి పావులలో ఎవరినైనా వెళ్ళి ఆ తోక నల్లగా అయ్యేటట్టుగా చెయ్యమని ఆదేశించింది.
తొమ్మిది రోజుల పాటు వివిధ వాహన సేవలపై మలయప్ప స్వామి అభయం ప్రదానం చేయనున్నారు.
అలా పందెంలో కద్రువ కానీ గెలిస్తే వినత కద్రువకి దాస్యం చెయ్యవలసి ఉంటుంది.
పన్నెండవ తేదీన చక్రస్నానంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.
పందెం ఓడిపోతే కద్రువ వినతకి దాస్యం చెయ్యాలి. అందుకే ముందు రోజు పాలసముద్ర తీరంలో తాను ఉచ్చైశ్రవాన్ని చూసినప్పుడు ఆ గుర్రం పూర్తిగా తెల్లగా ఉన్నది అన్న విషయం తెలిసున్నప్పటికీ కూడా కావాలని వినతతో పందెం కాసినటువంటి కద్రువ ఆ గుర్రం తోక నల్లగా చెయ్యమని బిడ్డలలో ఎవరో ఒకరిని ఆ ఉపకారం చేయవలసింది అని ఆదేశించింది. కానీ ధర్మానికి కట్టుబడినటువంటి మేమెవ్వరం అటువంటి పని చెయ్యం, మాకు నువ్వు ఎలా తల్లివో వినత కూడా అలాగే మాతృ సమానురాలు, ఆమె పట్ల మేము ఈ ద్రోహకార్యాన్ని ఆచరించాం, మేము వెళ్ళి అలా గుర్రం తోక నల్లగా కనపడేటట్టు చేసి ఆమె పందెంలో ఓడిపోయి నీకు దాస్యం చేసేటట్టుగా చెయ్యడం మాకు ఇచ్చగింపు కాదు అన్నాయి. కానీ వెంటనే కద్రువ ఆగ్రహించి, మీరు వెళ్ళి గుర్రం యొక్క తోక నల్లగా కనపడేటట్టు చెయ్యకపోతే మీ అందరూ కూడా జనమేజయుడు చేసేటటువంటి సర్పయాగమునందు నశించిపోవుదురుగాక అని శపించింది. తల్లి అయినటువంటి కద్రువ మాటలకి భయపడినటువంటి